హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే వృద్ధులు, దివ్యాంగులు ఉంటారో వారందరికీ కూడా శుభవార్త అయితే చెప్తుంది TTD. అరవై ఏళ్ళు దాటిన వారికి, దివ్యాంగులందరికీ కూడా కేవలం ముప్పై నిమిషాల్లోనే ఉచిత దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే వారు నేరుగా తిరుమల శ్రీవారిని అయితే దర్శించుకోవచ్చు. దానికి సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. అదేవిధంగా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే మీ ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఎంతో రద్దీగా, నిత్యం రద్దీగా ఉండే తిరుమల తిరుపతి దేవస్థానంలో అయితే కనుక వృద్ధులకు కొన్ని ఫెసిలిటీస్, ప్రత్యేక ఫెసిలిటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే దివ్యాంగులకు కూడా ప్రత్యేక వసతులు అయితే ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా చూస్తే వృద్ధులు ఎవరైనా కూడా టికెట్లు తీసుకున్నప్పటికీ కూడా లైన్లో నిలబడి వెళ్ళాలంటే మూడు వందల రూపాయల దర్శన టికెట్ తీసుకున్నప్పటికీ కూడా కనీసం అక్కడ కూడా మూడు నుంచి నాలుగు గంటలు రద్దీ సమయాన్ని బట్టి పడుతూ ఉంటుంది. కనీసం మూడు గంటలు పడుతుంది, లైన్లో నిలబడి వెళ్ళాల్సి ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా గర్భగుడి దగ్గరికి వచ్చేటప్పటికి కాస్త అన్ని లైన్లు కలిసి అక్కడైతే కనుక రద్దీ ఎక్కువగా ఉంటుంది. సో దర్శనం కూడా క్షణమాత్రమే ఉండడం జరుగుతుంది. కేవలం ఒక ముప్పై సెకండ్లు లేదా ఒక నిమిషం లోపులోనే దర్శనం, ఒక నిమిషం కూడా పూర్తిగా ఉండదు. ఈ లోపులోనే మనం బయటకు వచ్చేస్తూ ఉంటాం గర్భగుడి నుంచి. సో వయోవృద్ధులు ఎవరైనా ఉన్నట్లయితే రద్దీని తట్టుకుని వెళ్ళడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి వీరందరి కోసం ప్రత్యేకంగా కొన్ని ఫెసిలిటీస్ అయితే ఇస్తుంది తిరుమల తిరుపతి దేవస్థానం. వారితో పాటుగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ యొక్క సౌకర్యాలను అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఉన్నప్పటికీ కూడా వారు కూడా ఈ యొక్క సేవను అయితే ఉపయోగించుకోవచ్చు. తలసేమియా బాధితులు కానీ, కిడ్నీ బాధితులు కానీ, ఇలాగ కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు ఎవరైతే ఉంటారో వారు కూడా ఈ యొక్క ఈ సర్వీస్ని అయితే కనుక మీరు ఉపయోగించుకోవచ్చు. గతంలో ఈ సర్వీస్ చూసినట్లయితే ఎప్పుడు వెళ్ళినప్పటికీ కూడా మీరు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఎప్పుడు వెళ్ళినప్పటికీ మీరు ఒక రెండు గంటల ముందుగా, అంటే రోజుకి ఇంచుమించుగా ఒక మూడు సార్లు అయితే కనుక దర్శన భాగ్యం కల్పించేవారు. ఉదయం పది గంటలకు, మధ్యాహ్నం మూడు గంటలకు, అదేవిధంగా రాత్రి పది గంటలకు కూడా ఒక మూడు దర్శనాలు అయితే వయోవృద్ధులు ఎవరైతే ఉంటారో వారికి, దివ్యాంగులకి కూడా ప్రత్యేక దర్శనాలు కల్పించేవారు. అంటే కేవలం మీరు పది ఉదయం పది గంటల దర్శనం చేసుకోవాలి అనుకున్నట్లయితే ఒక రెండు గంటల ముందుగా మీరు అక్కడ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ వద్ద అయితే కనుక మీ వివరాలు, వయసుకు సంబంధించినవి ఇచ్చినట్లయితే పది గంటల స్లాట్లో మీకు దర్శనానికి అయితే కనుక పంపించేసేవారు. కేవలం ఇరవై నిమిషాలు లేదా అరగంట లోపులోనే మీరైతే కనుక నేరుగా డైరెక్ట్ ద్వారం దగ్గర నుంచి అయితే కనుక వెళ్ళి మీకు ప్రత్యేకంగా ఒక ద్వారం అయితే ఓపెన్ చేసి మీకైతే కనుక దర్శనం అయితే ఇచ్చేవారు. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా వయోవృద్ధులందరూ కూడా, అంటే మిగిలిన వారికి మిగిలిన వారి లైన్లో కలపకుండా ప్రత్యేకంగా వృద్ధులకు, దివ్యాంగులకు ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేసేవారు. అయితే ఇప్పుడు ప్రస్తుతం పెరిగిన రద్దీ పెరిగిన దృష్ట్యా TTD వీటిని కూడా ఆన్లైన్ ద్వారా అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది.
గతంలో ఈ సౌకర్యం కనుక మళ్ళీ పునరుద్ధరించినట్లయితే కనుక చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే కేవలం రెండు గంటల ముందు ఎవరైతే వయోవృద్ధులు ఉంటారో వారు రెండు గంటల ముందుగా మీకు ఆ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ వద్ద అయితే కనుక మీరు మీ వివరాలు నమోదు చేసుకుంటే ఆ తిరిగి రెండు గంటల తర్వాత మీరు ఆ లైన్లోకి పంపిస్తారు. మీరు దర్శనం చేసుకుని ఒక అరగంటలోనే బయటకు వచ్చేసే విధానం ఉండేది. రోజుకి మూడు సార్లు దర్శనం అయితే కల్పించేవారు, ఉదయం పదింటికి, మధ్యాహ్నం మూడు, సాయంత్రం రాత్రి పదింటికి కూడా. అయితే ఇప్పుడు ఆ విధానాన్ని అయితే కనుక TTD తీసివేసింది. ఇప్పుడు కొత్త విధానాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఈ రోజు అయితే అవకాశం ఉంది మీరైతే ఈ సర్వీసు ఉపయోగించుకోవడానికి. ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకైతే కనుక ఎవరైతే వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు ఉంటారో వారందరి కోసం కూడా ఈ రోజు మధ్యాహ్నం టీటీడీకి సంబంధించి వెబ్సైట్లో, తిరుమల తిరుపతి దేవస్థానం ఈ వెబ్సైట్లో, అఫీషియల్ వెబ్సైట్లో వయోవృద్ధుల కోసం ప్రత్యేకంగా టికెట్లు అయితే కనుక కేటాయించనున్నారు. ఎవరైనా ఇప్పుడు బుక్ చేసుకున్నట్లయితే ఈ రోజు అవకాశం ఉంటుంది. సో మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేయండి. టికెట్లు ఓపెన్ అవుతాయి మధ్యాహ్నం మూడు గంటలు దాటిన తర్వాత. మీరు టికెట్లు ఏ రోజుకి కావాలి, నెల సెప్టెంబర్ నెలకు సంబంధించి టికెట్లు అయితే బుకింగ్ అవుతాయి. అంటే ఈ రోజు ఓపెన్ అవుతున్నాయి కాబట్టి ఈ నెలకు ఉండదు. సెప్టెంబర్ నెల కోటాను ఈ రోజు అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఎవరికి కావాలంటే వారు కనుక మధ్యాహ్నం మూడు గంటలకు మీరు ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి TTD దేవస్థానానికి సంబంధించిన కళ్యాణ మండపాలు కానీ, TTD ఆఫీసులు కానీ అక్కడికి వెళ్ళి మీ వివరాలు ఇచ్చినా కూడా టికెట్లు అయితే బుక్ చేస్తారు. మధ్యాహ్నం మూడు గంటలకి ఈ స్లాట్లు ఓపెన్ అవుతాయి దివ్యాంగులకు, అరవై ఏళ్ళు దాటిన వారికి, అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వారికి. ఇది ప్రతి నెల కూడా కరెక్ట్గా ఇదే రోజు ప్రతి నెల ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకైతే ఈ విధంగా వయోవృద్ధులకు సంబంధించి ప్రత్యేక దర్శనం. ఈ దర్శనంలో కూడా మీరు ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు, ఇది ఉచిత దర్శనమే. మిమ్మల్ని కూడా అరగంటలోనే ఇది కూడా నేరుగా మీకు శ్రీవారి దర్శనం చేయించి బయటకు తీసుకొచ్చేస్తారు. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉన్నా అంటే రెగ్యులర్గా వెళ్ళే లైన్లో కలపకుండా ఈ వయోవృద్ధులందరికీ ప్రత్యేక దర్శనం లైన్ అయితే కనుక ఏర్పాటు చేసి ఎటువంటి తోపులాట లేకుండా ప్రశాంతంగా దర్శనం చేసుకుని వచ్చే విధంగా TTD అన్ని సౌకర్యాలు అయితే కల్పిస్తుంది. సో అవకాశం ఉన్నవారు అయితే కనుక మధ్యాహ్నం మూడు గంటలకి ఈ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా విషయం అయితే చేరుతుంది. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.